అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి క్షీరాబ్ధి ద్వాదశి నాటిదండి. వీడియో కాస్త లేట్ అయింది ఎడిటింగ్కి. మా ఇంట్లో నేను ఎలా పూజ చేసుకున్నాను, తులసి దామోదరుడి పూజ ఎలా చేసుకున్నాను, అదేవిధంగా meesho lo నుంచి అయితే ఒక earrings అయితే పెట్టుకున్నానండి. అవి కూడా వచ్చాయి, చూపిస్తాను అవి ఎలా ఉన్నాయనేసి. అదే రోజు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత 10 వరకు అయితే earrings అయితే ఇంటికి వచ్చేసాయి. చాలా బాగున్నాయండి. ఇప్పుడున్న కాస్ట్లో మనం గోల్డ్ అయితే కొనలేం కదా, చిన్న చిన్న పార్టీస్కి అటువంటికి అయితే చాలా బాగున్నాయి. అది కూడా చూసేయండి. నా వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. వీడియో మొత్తం చివరి వరకు చూడడానికైతే ట్రై చేయండి. తప్పకుండా కంటెంట్ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాము. కార్తీక మాసం మొత్తం కూడా ప్రొద్దున 4 గంటలకైతే నిద్రలేస్తానండి. మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి, చాలా టైం అయితే పడుతుంది కదా. క్లీన్ చేయకోకుండా అలాగే పూజ అయితే చేసుకోలేము. నేను ప్రొద్దునే చేసుకుంటానండి, నైట్ అయితే చేయను. మొత్తము ఇంట్లో బయట అంతా క్లీన్ చేసేసిన తర్వాత, మొత్తం ఊడ్చేసిన తర్వాత స్నానం అయితే చేసేసుకొని తర్వాత ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను గుమ్మం ముందు. గుమ్మం ముందు ముగ్గులు ఒకటే బ్యాలెన్స్ చేసి పెట్టేసుకొని స్నానం అయితే చేసేసుకుంటానండి. ఎందుకంటే మనం తడి టవల్తో అంటే తలకి టవల్ కట్టేసుకొని అలాగైతే దీపం పెట్టకూడదు కదా, అందుకని చెప్పేసి ఆలోపు జుట్టు కూడా కొద్దిగా ఆరుతుంది అని చెప్పి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను స్నానం కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఇంకోటి ఏంటంటే నేను తులసమ్మ దగ్గర కూడా ముగ్గు ఒకేసారి పెట్టేసుకోవచ్చు కదా అని చెప్పి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేటప్పుడు స్నానం చేసి ముగ్గు పెట్టుకోవాలండి. తులసమ్మ దగ్గర మాత్రము బియ్య పిండితోటే ముగ్గు పెట్టుకుంటాను నేను, బియ్య పిండితోనే పెట్టాలి కూడా. గుమ్మం ముందు మాత్రం ముగ్గు పిండి ఉంటుంది కదా, ఆ ముగ్గుతోటే వేస్తున్నాను. గేట్ ముందు కానీ గుమ్మం ముందు కానీ ముగ్గుతోటే వేస్తాను. ఇక్కడ మాత్రము ఈ విధంగా బియ్య పిండితోటి అయితే ముగ్గులు పెట్టుకుంటానండి. తులసమ్మ అందుకు నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. తులసమ్మని కడిగిన తర్వాత పసుపు కుంకుమతో అయితే బొట్లు పెట్టుకుంటాను నేను తులసమ్మకి. ఈ ద్వాదశికి మాత్రం ప్రతిసారి కూడా ఇదే విధంగా చేసుకుంటానండి. దారం ఉంటుంది కదా, ఆ దారానికి వాటర్లో కొద్దిగా పసుపు ముంచేసి ఈ విధంగా 3 పోగులు వచ్చేలాగైతే దారాన్ని ఈ విధంగా కట్టుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా, తులసి కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు. నేనైతే సింపుల్గా ఇదే విధంగా చేసుకుంటానండి, నాకు ఇలాగే తెలుసు. మరి కళ్యాణం అటువంటి అయితే అంత ఏం లేదు. ఉసిరి కొమ్మ తెచ్చి అంటే ప్రతిసారి కొమ్మ తెచ్చి పెట్టుకునేదాన్ని. ఒక 2 ఇయర్స్ బ్యాక్ దాకా కూడా, అంటే పోయిన ఏడాది కూడా అదే పెట్టుకున్నాను నేను. కొమ్మ ఒక 50 రూపీస్ 70 రూపీస్ అలా కాస్ట్ అయితే చెప్తూ ఉంటారు. వాటి బదులు మనం చెట్టే పెట్టుకోవచ్చు కదా అని చెప్పి పోయిన అంటే ఒక 6-7 మంత్స్ అవుతూ ఉంటుంది చెట్టే పెట్టుకున్నాను. ఆ చెట్టు మళ్ళీ కింద పెట్టుకోవడము కుండీ లేదని చెప్పి ఈ విధంగా ఈ తులసమ్మలోనే పెట్టేసుకున్నానండి.
ఇప్పుడు ఒక కుండీ తెచ్చి సపరేట్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా కవర్ని కదిలిస్తున్నాండి. అస్సలు అది కదలటం లేదు, పాతుకుపోయింది అందులోనే. అంటే వేరు మొత్తము తులసమ్మ కిందికి అయితే వెళ్ళిపోయింది. దాన్ని ఎలాగో సపరేట్ చేద్దామని అనుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ద్వాదశి కూడా ఉంది కదా, సరేలే ఇంకా తులసమ్మకు పూజ చేసేసుకోవచ్చు అని చెప్పేసి అలాగే వదిలేసానండి. ఈ కార్తీక మాసం అంతా కూడా ఏం కదిలేను. తర్వాత చూడాలి, తీసి పక్కన పెట్టడము, అంటే తులసమ్మ పక్కకే పెట్టేసి రెండింటిని పూజించడమా లేకపోతే ఇలాగే వదిలేయడం అని చెప్పేసి చూడాలి. ఇప్పుడైతే ఇంకా ఉసిరి దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. ముగ్గు ముందే పెట్టేసుకున్నాను, కింద పసుపు కుంకుమ ఇప్పుడే పెట్టేశాను. ఒక ప్లేట్లో పెట్టుకోవాలి ఉసిరి దీపాలు, లేదంటే కింద పెట్టకూడదు కదా. ఈ ప్లేట్లో ఈ విధంగా బియ్యపిండితో అయితే కొద్దిగా ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నానండి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలకి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. అదేవిధంగా ఆవు నెయ్యి దీపాలు చాలా విశిష్టము. ఈ ఉసిరికాయలను అయితే ఈ విధంగా పైన కొద్దిగా కట్ చేశానండి. ఉసిరికాయలు రౌండ్గా ఉన్నాయి, పైన దీపం నిలబడదని చెప్పేసి కొద్దిగా ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉసిరికాయని మార్కెట్లో తెచ్చిన తర్వాత నీట్గా కడిగి పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేశాను. తర్వాత కొద్దిగా పసుపు కుంకుమతో అయితే ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇలా పైన పెట్టుకోవచ్చు, లేదంటే రౌండ్గా కింద కూడా గంధంతో పెట్టైనా సరే బొట్లు అయితే పెట్టుకోవచ్చు. మనం దీపాలకైనా ఏదైనా సరే ప్రమిదలన్నిటి కంపల్సరిగా ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకొని పూజించాలండి. బొట్లు లేకోకుండా అయితే మనం పూజ చేయకూడదు. ఆవు నెయ్యిలో ముంచి పెట్టినటువంటి పువ్వుతులను అయితే ఈ విధంగా ఉసిరికాయల మీద పెట్టేశానండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి.
క్షీరాబ్ధి ద్వాదశి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. నాకు తెలిసిన పద్ధతిలో అయితే నేను చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు, ఇదే విధంగా చేసుకున్నారా సింపుల్గా, లేదంటే తులసి కళ్యాణం అందుకు చేస్తుంటారు కదా అలా చేశారన్నది కామెంట్ అయితే చేయండి. చూసారు కదా తులసమ్మలోనే ఉసిరి చెట్టు ఎంత బాగా వచ్చిందో. బయట తులసమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసి దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదంతా కూడా నాకు 5:30 వరకు కంప్లీట్ అయిపోయింది. తర్వాత చిన్నోడికి కాలేజ్ టైం అవుతుందని చెప్పి ఇడ్లీ చేసి సాంబార్ అయితే పెట్టేశాను. సాంబార్ చూసారా, ఇంత పెద్ద గిన్నెకు పెడితే ఈ కొద్దిగా మిగిలింది. ఇంట్లో సాంబార్ అంటే అంత ఫేవరెట్ అందరికీ కూడాను. ఎప్పుడో ఒకసారి చేస్తాను కదా సాంబార్, ఎక్కువగా ఇడ్లీలే ప్రిపేర్ చేస్తాను. ఈ సాంబార్లో వచ్చేసి సొరకాయలు, అదేవిధంగా టమాటా కొద్దిగా వేసాను, క్యారెట్ కూడా వేసానండి. మామూలుగా అయితే క్యారెట్ తింటారు పచ్చివే, కూర చేస్తే తినరు. అదేవిధంగా ఇలా సాంబార్లు వేసినప్పుడు అయితే చాలా బాగా తింటారు సొరకాయలు అందుకు కూడా.
క్యారెట్, సొరకాయ ఇటువంటి కర్రీస్ చేస్తే అంతగా ఎక్కువ ఇష్టపడరు. కానీ సాంబార్లో ఉన్నప్పుడు మాత్రం ముక్కలు మంచిగా ఏరుకొని తింటారు. అందుకని ఇడ్లీలో సాంబార్లో కూడా ఈ విధంగా అయితే వేసి చేసేసానండి. హాయ్ అండి, మీషో నుంచి అయితే ఇది ఆర్డర్ పెట్టేసుకున్నాను. earrings first అని చెప్పాను కదా, చాలా బాగా వచ్చాయండి. ఎలా వచ్చాయని చెప్పేసి అయితే అనుకున్నాను. బాగా రాకపోతే మళ్ళీ రిటర్న్ చేసేయచ్చు కదా అని చెప్పేసి అయితే ఆర్డర్ చేశాను. చాలా బాగా వచ్చాయి, మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అంటే ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు కూడా బుక్ చేసుకుంటారు కదా. ప్రస్తుతానికి గోల్డ్ రేట్ వచ్చేసి కొండ మీద కూస్తుంది. అది రోజు రోజుకు పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. రేటు కూడా రీజనబుల్ అనిపించింది. ఇంకొకటి విషయం చెప్తాను చూడండి. ఇదైతే ఇది బాక్స్లో వచ్చింది, చాలా బాగుంది ప్యాకింగ్ కూడాను, ఎక్కడ డ్యామేజ్ అనేది కూడా లేదు. earrings కూడా చాలా బాగా వచ్చాయి, చూపిస్తాను చూడండి మొత్తం క్లియర్గాను. ఇంకో విషయం ఏంటంటే meesho lo book చేసుకున్నప్పుడు మనము క్యాష్ ఆన్ డెలివరీ పెడితే కాస్ట్ ఎక్కువ పడుతుందండి. మనం అదేవిధంగా ప్రీపెయిడ్ అంటే గూగుల్ పే, ఫోన్పే ఇలా చేస్తే మనకు అమౌంట్ అనేది తగ్గుతుంది. ఈ earrings వచ్చేసి నాకు 280 పడ్డాయి మామూలుగా అయితే. అదే ప్రీపెయిడ్ నేను గూగుల్ పే చేసుకున్నానండి. గూగుల్ పే చేస్తే 230కే వచ్చాయి. 50 రూపీస్ డిస్కౌంట్ అనేది వచ్చింది. మనం ఈజీ రిటర్న్స్ చేసుకోవచ్చు. మనకి ఏ ప్రాబ్లమ్ ఉన్నా కానీ, అంటే డ్యామేజ్ ఉన్నా, ఏమైనా స్టోన్ మిస్సింగ్ అలా ఉన్నా కానీ. చూడండి పెట్టుకొని చూపించాను ఎంత బాగున్నాయో, అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయి. మనం గోల్డ్ కొనాలంటే కంపల్సరీగా ఈ తులం పైనే పెట్టాలి. తులం కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ 70,000 పైనే ఉంది. చూసారుగా మనకు 230కే ఇంత బాగా వచ్చాయి. ఏంటంటే గోల్డ్ ఉన్నా కానీ అన్ని ఫంక్షన్స్కి సేమ్ అవే ఒకటే అయితే పెట్టుకోలేము కదా. ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కలాగా డిఫరెంట్గా పెట్టుకోవాలనుకుంటాము. అందరూ నాకులాగే ఉంటారు కదా. నా దగ్గర కూడా ఎక్కువ లేవు, చూపిస్తాను చూడండి. ఫ్రంట్ కెమెరా అయితే సరిగ్గా లేదు, అందుకే బ్యాక్ కెమెరా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి. గ్రీన్ స్టోను, అదేవిధంగా పింక్ స్టోన్స్ అయితే వచ్చాయి. వైట్ పర్పుల్, ఈ విధంగా వైట్ పర్ల్స్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి earrings. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఏంటంటే ట్రెడిషనల్గా తయారైనప్పుడు అయితే చాలా బాగుంటాయి ఈ బుట్టలు అనేది. చిన్న చిన్న అకేషన్స్కి అయితే సూపర్గా అనిపించాయి. మీకు ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ చేసి చెప్పండి. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉన్నాయండి, స్టోన్స్ లేవు. 1 గ్రామ్ గోల్డ్ మనం ఏవి కొన్నా కానీ జస్ట్ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉంటాయి కదా, వీటికి కూడా అలాగే వచ్చాయి. అచ్చం గోల్డ్ లాగే ఉన్నాయి చూడ్డానికి కూడాను. మామూలుగా డూప్లికేట్ మొత్తం రెడ్ కలర్ అలా అయితే ఏం లేవండి. నచ్చితే కంపల్సరీగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇదండి ఇవాళ వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.